Telangana అసెంబ్లీ సమావేశాల్లో రెండో రోజు అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం నడిచింది. మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలకు పెండింగ్ బిల్లులు చెల్లించడంపై ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ రానున్నందుకు నిరసనగా అసెంబ్లీ నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వాకౌట్ చేశారు. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు తిరిగి ప్రారంభమైన కాసేపటికే బీఆర్ఎస్ నేతలు లగచర్ల ఘటనపై వాయిదా తీర్మానం కోరారు. లగచర్ల రైతుకు బేడీలు వేసి వైద్య పరీక్షలకు తీసుకెళ్లడం పట్ల విపక్ష సభ్యులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రభుత్వ వైఖరికి నిరసనగా ప్లకార్డులతో సభలోకి వెళ్లేందుకు గులాబీ ఎమ్మెల్యేలు ప్రయత్నించారు. బీఆర్ఎస్ వాయిదా తీర్మానాన్ని స్పీకర్ తిరస్కరించారు. సర్పంచ్లకు బిల్లులు ఇవ్వకుండా గోస పెడుతున్నారని మాజీ మంత్రి Harish rao అన్నారు. గవర్నర్ను కలవాల్సిన పరిస్థితి వచ్చిందన్నారు. పంతొమ్మిది గ్రామ పంచాయతీలకు అవార్డు తెచ్చిన ఘనత కేసీఆర్ది అని తెలిపారు. అయితే Harish rao ప్రసంగానికి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అడ్డు తగిలే ప్రయత్నం చేశారు. దీంతో మాజీ మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణకు వెళ్తే చికెన్ గున్యా వస్తుందని అమెరికా ఆ దేశ పౌరులను హెచ్చరించిందని, ఆ పరిస్థితికి పల్లెలను తెచ్చారని మండిపడ్డారు. పంచాయతీ సిబ్బందికి వేతనాలు ఇవ్వడం లేదన్నారు. చేసిన పనులకు బిల్లులు చెల్లించడం లేదని, ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు పెన్షన్ ఇస్తామని మేనిఫెస్టోలో చెప్పారని తెలిపారు. పెన్షన్ ఏమో గానీ అసలు వేతనాలే ఇవ్వడం లేదని Harish rao విమర్శించారు.
బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ పల్లెలు అద్భుతంగా కేసీఆర్ గారి నాయకత్వంలో తీర్చిదిద్దబడ్డాయి. పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి అనే కార్యక్రమం పెట్టి ప్రతి నెల పల్లె ప్రగతి కింద గ్రామాలకు రెండు వందల డెబ్బై ఐదు కోట్లు ఇచ్చాం, పట్టణ ప్రగతి కింద నూట యాభై కోట్ల రూపాయలు ఇచ్చాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఏడాది కాలంలో పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి కింద ఒక్క రూపాయి కూడా గ్రామ పంచాయతీలకు ఇవ్వకుండా పోవడం వల్ల ఈ రోజు ఈ సమస్య వచ్చింది అధ్యక్ష. అధ్యక్ష, ఇది నేను చెప్తున్నది కాదు, కేంద్ర ప్రభుత్వం చెప్పింది. దేశంలో ఉత్తమ గ్రామ పంచాయతీల అవార్డులు ప్రకటిస్తే టాప్ ట్వంటీ అవార్డ్స్ లో పంతొమ్మిది అవార్డులు తెలంగాణ రాష్ట్రానికి వచ్చాయి. ఇరవైలో పంతొమ్మిది తెలంగాణకు తెచ్చిన ఘనత కేసీఆర్ గారిది, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. సో ఆ రకంగా పల్లెలు చేశాం.
బీఆర్ఎస్ నేతల వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు మంత్రి సీతక్క. కులగణన సర్వే కారణంగా కాస్త పంచాయతీ ఎన్నికలకు జాప్యం జరుగుతుందని, గ్రామాల్లో కొంతమేర ఇబ్బందులు ఉన్నమాట వాస్తవమన్నారు. తమ ప్రభుత్వం వచ్చాక సర్పంచులు లేరని, వారికి చెల్లించే బిల్లులు లేవని చెప్పుకొచ్చారు. అయితే గత ప్రభుత్వమే ఈ నిధులు చెల్లించకుండా నిర్లక్ష్యం చేసిందని కౌంటర్ ఇచ్చారు. బీఆర్ఎస్ అంటే బకాయిల రాష్ట్ర సమితి అన్నట్టు తయారు చేసిందని వ్యంగ్యాస్త్రాలు గుప్పించారు. సకాలంలో బిల్లులు చెల్లిస్తామని సమాధానమిచ్చారు సీతక్క. అలాగే మంత్రి శ్రీధర్ బాబు కూడా గులాబీ నేతలపై మండిపడ్డారు.
పెండింగ్ బిల్లులన్నీ కూడా గత ప్రభుత్వం నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం మాకు వారసత్వంగా ఇచ్చినటువంటి పెండింగ్ బిల్లులు. అయితే ఇవి ఇవి లాస్ట్ ఏదో వన్ టూ ఇయర్స్ నుంచి కాదు సార్, టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి కూడా ఇట్లనే వస్తూ వచ్చింది. పెండింగ్ బిల్స్ నా దగ్గర ఉన్నాయి, కావాలంటే వాళ్ళకి ఆ స్టేట్మెంట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. అదే విధంగా అదే విధంగా అధ్యక్ష, వీరు వీరి హయాంలో ఇప్పుడు ఆర్థిక శాఖ మంత్రి గారు ఆ రోజు Harish rao గారే ఉన్నారు. వారు ఇంత బాధపడుతున్నారు, మీ చేతిలో ఉండి ఇట్లా ఒక సంతకం పెట్టించుంటే ఆ రోజు అన్నీ క్లియర్ అయ్యేటి. మేము వచ్చినాక సర్పంచ్లో లేరు, సర్పంచ్ల బిల్లులు మా దగ్గర పెండింగ్ లేవు. అయినా కూడా సార్ మన మా ప్రభుత్వంలో మరి ఇప్పటి వరకు జీపీల కోసం ఏడు వందల నలభై కోట్ల రూపాయలను ఇవ్వడం జరిగింది. ఉపాధి హామీ కింద ఉపాధి హామీ కింద కూడా గతంలో జరిగినటువంటి పనులలో నాలుగు వందల యాభై కోట్లు రిలీజ్ చేసినాం. ఇంకా కొంత పెండింగ్ ఉన్నది వాస్తవం. కాకపోతే వీళ్ళ హయాంలో చేసిన వాళ్ళందరి దాదాపుగా ఎన్ఆర్ఈ చేసి మేము మేము కూడా క్లియర్ చేయడం జరిగింది సార్. అట్లనే ఎలక్షన్స్ జరగకపోవడము, ఇతరత్ర తోటి ఆ నిధులు కొంత గ్రామ అభివృద్ధి కోసం రిలీజ్ చేయలేకపోయినాం. కేంద్ర ప్రభుత్వం పదిహేనవ ఆర్థిక సంఘం నిధులను విడుదల చేయలేదు సార్, అది కూడా కొద్దిగా ఎఫెక్ట్ ఉంది.
విద్యారంగంపై ముప్పై హామీలు ఇచ్చిన రేవంత్ సర్కార్ అధికారంలోకి రాగానే గాలికి వదిలేసిందని మండిపడ్డారు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి. కాంగ్రెస్ పాలనలో ఒక్క ఏడాదిలోనే ఆరు వేల స్కూళ్లు మూతపడటం ఆందోళన కలిగిస్తుందన్నారు. విద్యాశాఖపైనే సభలో ముందుగా చర్చ జరగాలన్న ఆమె ప్రభుత్వం సమాధానం చెప్పేందుకు రెడీగా లేదని విమర్శలు గుప్పించారు.
విద్యాశాఖకు సంబంధించిన విషయమే ముందు పెట్టాలి క్వశ్చన్. బయట అడిగితే సమాధానం చెప్పరు, లోపల కనీసం అడుగుదాం సమాధానం రాబట్టుకుందామంటే కూడా సమాధానం చెప్పే స్టేజ్లో ఈ ప్రభుత్వం లేదనేది అర్థమైపోయింది. మరి ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తామన్నప్పుడు సంఖ్య పెరగాలి, కానీ ఈ సంవత్సరంలో దాదాపుగా ప్రభుత్వ పాఠశాలలో రెండు లక్షల మంది విద్యార్థులు తక్కువగా జాయిన్ అయినారనేది గత సంవత్సరం కన్నా వచ్చినారనేది ఇక్కడ మీడియాలో ప్రెస్లో వచ్చిన సందర్భంలోనే కొంచెం ఆందోళన కలిగిస్తూ ఉంది. మొన్న ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం నుండి పోయి అందరు కూడా స్కూళ్ళల్లో భోజనాలు చేసి వచ్చినారు కదా, నాలుగు రోజులు చికెను, రెండు రోజులు మటను, నాలుగు రోజుల గుడ్డు ఏదైతే మెనూ చెప్పినారో సేమ్ మెనూ గత ప్రభుత్వంలో కూడా పెట్టి అందించాలన్నా కూడా ప్రభుత్వం పర్యవేక్షణ లేకుండా విషహారం తిని ఏ విధంగా స్కూల్లో పిల్లలు ఇబ్బందులు పడుతుండనేది గత సంవత్సరం నుండి జరిగిన తంతునంతా చూస్తూ ఉన్నాం. దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి గురుకులాల బాటాని బీఆర్ఎస్ పార్టీ తీసుకున్న తర్వాత కానీ ఈ ప్రభుత్వంలో చలనం లేకుండా అయిపోయింది.
మరోవైపు రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్కపై సభా హక్కుల ఉల్లంఘన నోటీసులు ఇచ్చింది బీఆర్ఎస్. అప్పులపై ప్రభుత్వం తప్పుదోవ పట్టిస్తుందని మాజీ మంత్రి మండిపడ్డారు. ఆర్బీఐ మూడు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల కోట్ల అప్పు ఉందని చెప్తుంటే ప్రభుత్వం ఆరు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల కోట్లు అప్పు ఉందని వాస్తవాలు చెప్తోందని ఫైర్ అయ్యారు. అందుకు ప్రివిలేజ్ మోహన్ ఇచ్చినట్లు వివరించారు. దీనిపై సభలో చర్చకు అనుమతి ఇవ్వాలని కోరినట్లు తెలిపారు. ప్రజా సమస్యలు చర్చించడానికి ప్రభుత్వం భయపడుతోందని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు. ప్రజాస్వామ్యం అంటే అందరి అభిప్రాయాలను గౌరవించాలని చెప్పారు. ప్రభుత్వ నిర్ణయాల వల్ల అధికారులు అత్యుత్సాహం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ప్రజాక్షేత్రం నుంచి ప్రభుత్వం పారిపోలేదని, స్పీకర్ ప్రభుత్వంలో భాగం కాకూడదని హితవు పలికారు జగదీష్ రెడ్డి.
శాసనసభలో మందబలం ఉందని, స్పీకర్ గారు మీ చేతిలో ఉన్నాడని శాసనసభ నుంచి పారిపోయినా ప్రజాక్షేత్రం నుంచి పారిపోలేరు మీరు. మేము స్పీకర్ గారికి పదే పదే విజ్ఞప్తి చేసినాం, మీరు స్పీకర్గా కూర్చున్నప్పుడు మీరు కాంగ్రెస్ పక్ష నాయకుడిని, కాంగ్రెస్ శాసనసభ్యుని అనే విషయం మర్చిపోవాలి. ఒకసారి మీరు స్పీకర్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి చేయడం, ప్రభుత్వ పక్షపాత వైఖరిలో ఉండడం సరైనది కాదు. కనీసం క్వశ్చన్ అవర్లో కూడా మా సభ్యులు అడిగితే, మా సీనియర్ సభ్యులు అడిగితేనేమో సమయం ఏమంటే అందులో మీ పేరు లేదు ఇవ్వము అని మాట్లాడటం. అదే ప్రభుత్వ పక్షం వైపు నుంచి పేరు లేని వాళ్లకు నా కేవలం సబ్జెక్టు లేకుండా బూతులు మాట్లాడే వాళ్ళకు కూడా అవకాశాలు ఇచ్చే పరిస్థితి. మీరు శాసనసభలో మందబలం ఉందని, స్పీకర్ గారు మీ చేతిలో ఉన్నాడని శాసనసభ నుంచి
బీఏసీ సమావేశంలోనూ వాడివేడి చర్చ జరిగింది. ప్రభుత్వం తరపున C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు, మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. బీఆర్ఎస్ నుంచి Harish rao, వేముల ప్రశాంత్ రెడ్డి, ఎంఐఎం పక్షనేత అక్బరుద్దీన్ ఓవైసీ, సిపిఐ పక్షనేత కూనంనేని సాంబశివరావు, బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ హాజరయ్యారు. సమావేశాలు పదిహేను రోజులు నిర్వహించాలని బీఆర్ఎస్ డిమాండ్ చేసింది. మూడు రోజుల పాటు సమావేశాలు నిర్వహించేందుకు ప్రభుత్వం మొగ్గు చూపింది. దీంతో బీఆర్ఎస్, ఎంఐఎం పార్టీలు బీఏసీ నుంచి వాకౌట్ చేశాయి.